సభాయ నమః. సభకు నా నమస్కారం. నా పేరు శ్రీహరి, మా పెద్దమ్మాయి పేరు చింతామణి, మా చిన్నమ్మాయి పేరు చిత్ర. ఇది మా కుటుంబం. అయితే ఈరోజు ఇక్కడికి విచ్చేసిన రసికులు, రసికులు, ప్రాజ్ఞులు, పామరులు, సంగీత సాహిత్య వేద పండితులతో కలకలలాడుతున్న ఈ మహాసభకు ఈ శ్రీహరి పాదాభివందనాలు. ఈ రోజు మా పెద్దమ్మాయి నాట్యగాన కళా కౌశల్యము ప్రదర్శింపాలని పెద్దలు ఆరాధించిరి. కోమల గాన కళా రసవాహినిలో ఈదులాడే కుతూహలపడే రసరాజులను రంజింపజేయనున్న నాట్యమయూరి నైన చకురైన మా పెద్దమ్మాయి మీ అందరి హృదయాలలో శాశ్వత స్థానాన్ని ఆక్రమించాలని ఆశిస్తూ మీ శ్రీహరి. అమ్మాయి పెద్దమ్మాయి రామారా, నీ నాట్యం ఏంటో ప్రేక్షకులందరూ.
అలాగేనమ్మా. ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాంగ్మయం ఆధార్యం చంద్రతారాది త్వం వందే సాత్వికం శివం త్వం వందే సాత్వికం శివం.
ఒక్కసారి కనిపించవా, ఒక్కసారి కనిపించవా గోపాల, ఒక్కసారి కనిపించవా. ఒక్కసారి కనిపించవా గోపాల, ఒక్కసారి కనిపించవా. కలలన్నీ మోమున నిలిచి అమృతమాధురి అధరాల దాచి. ఆహా ఆహా. పున్నమి కలలన్నీ మోమున నిలిచి అమృతమాధురి అధరాల దాచి. ఒక్కసారి కనిపించవా, గోపాల, ఒక్కసారి కనిపించవా. మరి నిన్ను వీడెదా, కుమార మరి నిన్ను వీడిన మరిలోని భావాలు మరి మరి వినిపించే, మరిలోని భావాలు మరి మరి వినిపించే. నా కడుపు మనసు సొగసు నీకే. ఒక్కసారి కనిపించవా గోపాల, ఒక్కసారి కనిపించవా. నీ ముద్దు నీ పలికే నే పొద్దులెక్కనురా. ఒక్కసారి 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 కనిపించవా గోపాల, ఒక్కసారి కనిపించవా.